జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి అంశం ఒకటైతే, ఆ పక్కన వచ్చినటువంటి ఆ పార్టీ లీడర్ పేరు ఏదో నాకు తెలియదు కానీ, బట్ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో ప్రధాని అవుతారని చెప్పారు. వామ్మో, ఆయనకి కాలజ్ఞానం గురించి చాలా బలంగా తెలిసాము. మొత్తానికి అలా చెబితే ఆ పార్టీలో ఉన్నటువంటి లీడర్లో ఇంకా బలంగా మన భవిష్యత్తులో మన నాయకుడు ఎప్పుడొకప్పుడు ఒకసారి ప్రధానమంత్రి అవుతారనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు బలంగా ఉంటారని చెప్పని ఎవరన్నా బలవంతంగా ఆయన చేత చెప్పించారో నాకు తెలియదు కానీ, బట్ ఆయన అయితే సంతోషంగానే చెబుతున్నారు. కానీ ఆయన యొక్క ఆయన ఆలోచనలు మరి ఏ స్థాయిలో ఆలోచించారో నాకు తెలియదు కానీ, ఆ ప్రధానమైనటువంటి నాయకులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్లమెంట్ సీట్లు 25, 25లో ప్రస్తుతం గతంలో గెలంటే 22 సీట్స్ గెలిచారు. ఈసారి పరిస్థితి 4కు వచ్చింది, 4 సీట్లకు వచ్చింది. అసెంబ్లీ సీట్లు 11కు వచ్చినాయి. మరి ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక ప్రాంతీయ పార్టీ భారతదేశ రాజకీయాల్లో ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ఇటు యూపీఏ ఇండియా కూటమిని ఎదుర్కొని ఏ రకంగా ఆయన ప్రధానమంత్రి అవుతారనేటువంటి దానికైనా కాలజ్ఞానం తెలిస్తే ఆయన చెప్పుంటే బాగుంటుంది.
ఎస్,
మరి ఆయనకి బలవంతంగా చెప్పించారో లేకపోతే ఆయన ఏ విధంగా చెప్పారో నాకైతే తెలియదు కానీ, బట్ రాజకీయాల విషయంలో ఆయన ఆలోచన విధానం సరే ఏదైనా సాధ్యం అనేటువంటిది సాధ్యాసాధ్యాలు చెప్పలేము, ఏదైనా జరగవచ్చు. కానీ అది 100కి 99.999% జరిగేటువంటి పని కాదు.
9 9. ఎస్.
ఆ 1% అనేటువంటిది ఎవరైనా ఊహించేటువంటి పరిస్థితి కాదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి అయితే మనం కూడా సంతోషిస్తాం. తెలుగువారు ప్రధానమంత్రి అయ్యారని చెప్పని అందరూ సంతోషిస్తారు, మంచి విషయమే. కానీ సాధ్యాసాధ్యాలు అనేటువంటివి రెండు ఉంటాయి. కానీ ఇప్పుడు గతంలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలతో ఆయన చేసినటువంటి 5 సంవత్సరాల పరిపాలనతో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏమైందనేటువంటిది ప్రజలకు చాలా క్లారిటీ ఉంది. ఆయన కనుక ప్రధాని చేస్తే దేశం ఎటుపోతుంది, ఏమైపోతుంది అనేటువంటి దానిపైన కూడా ప్రజలకు మరింత క్లారిటీ ఉండేటువంటి అంశం ఉంటుంది. ఏదైనా తెలవకపోయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు డప్పు కట్టుకొని వెళ్ళల్లా చెప్పొచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అందుకని ఆయన చెప్పినటువంటి అంశాన్ని పెద్ద పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం కాదు.